వీళ్ళకి పాపం పిలువు. నువ్వే కాంట్రాక్టర్ కావాలా? ఎప్పుడు నేర్చుకున్నాడు కదా కొత్తగా విద్య. ఇప్పుడు ఇది నువ్వు తొందరగా చెప్పకపోతే ఈ వర్షాకాలంలో మట్టి అటు ఇటు వచ్చేస్తుంది, ఇదంతా పోతుంది.
చేపిస్తాను, పెట్టేసాను.
ఇంకా నువ్వు డస్ట్ జల్లి లేదు దీని మీద.
వర్షం వస్తానే వేసాను.
ఆహా, వర్షం పడతానే ఉందా? అప్పుడు ఎట్లున్నా ఇప్పుడు ఎట్లున్నా అని ఫోటోనే వేసింటే సరిపోయేది ఇది.
వాడు పెట్టింటే వాడు అన్నింటి మన గ్రూప్లో పెట్టినాను. వాడు ఎట్ట పెట్టుకొని ఇట్ట పెట్టి పంపిస్తాను.
ఫ్లెక్సీలలో ఏం కా బాగున్నారా? ఏయ్ దా, హాలిడేసా? ఏ క్లాసా?
Six
ఏ school?
M P L high
ఇది ఇక్కడ ఉండేదా?
school.
ఊరికి పోలే అమ్మమ్మ దగ్గరికి? ఏమి రైట్. కూతురా సురేష్? రైట్. ఈడైనా ఉంటారా?